ఈ మధ్యకాలంలో మన టాలీవుడ్ ఇండస్ట్రీలోని మన స్టార్ హీరోల పిల్లలు కూడా సోషల్ మీడియా సెలబ్రిటీస్గా తమకంటూ చిన్న వయసులోనే సొంత ఫ్యాన్ ఫాలోయింగ్ని, మంచి ఇమేజ్ని సొంతం చేసుకుంటున్నారు. అలాంటి వారిలో సోషల్ మీడియా సెలబ్రిటీగా రాణిస్తోంది ఎవరో కాదు, సితారా ఘట్టమనేని. సితారా కూడా తండ్రి మాదిరిగా చిన్న వయసులోనే మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ని సొంతం చేసుకుంది. ఇక వెండి తెర మీద కనిపించే టైం వచ్చేసరికి ఇంకెంత క్రేజ్ని సంపాదించుకుంటుందో చెప్పలేమనే చెప్పాలి. మరి అలాంటి సితారా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు రకరకాల డ్యాన్సులతోనూ, తన ఫొటోస్తోనూ, వీడియోస్తోనూ, ముఖ్యంగా తన నాన్నకి సంబంధించిన పాటలకి డ్యాన్సులు వేస్తూ అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. అలా ఈ చిన్న వయసులోనే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మిలియన్ వ్యూస్ని సొంతం చేసుకుంది. అలాంటి సితారా ఇప్పుడు చిన్న వయసులోనే చిక్కుల్లో పడిపోయింది. ఎవరో సితారా ఘట్టమనేని పేరు మీద ఇన్స్టాగ్రామ్లో ట్రేడింగ్ లింక్లని క్రియేట్ చేసి సితారా అకౌంట్ నుంచి పంపిస్తున్నారు అంటూ సితారా అకౌంట్ని హ్యాండిల్ చేసే మహేష్ బాబు గారి మేనేజ్మెంట్ టీం గుర్తించడం, పైగా దీన్ని సైబర్ క్రైమ్ పోలీసుల అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే నమ్రతా శిరోద్కర్ సైబర్ క్రైమ్ పోలీసులని సంప్రదించి తన కూతురి అకౌంట్ పేరు మీద ట్రేడింగ్ ఫేక్ ట్రేడింగ్ లింక్స్ని పంపిస్తూ కొందరు సైబర్ క్రైమ్ నేరగాళ్లు నేరానికి పాల్పడుతున్నట్లు అని చెప్పి ఫిర్యాదు కూడా చేసిందట. ఇక ఇదే విషయాన్ని సోషల్ మీడియాని వేదికగా చేసుకుని నమ్రతా శిరోద్కర్ సితారా పేరు మీద అకౌంట్ని క్రియేట్ చేసి ఫ్రాడ్లెంట్ యాక్టివిటీ చేస్తున్నారు. ట్రేడింగ్ లింక్స్ అంటూ కొంతమంది లింక్స్ పంపిస్తున్నారు. దయచేసి అలాంటి లింక్స్ని నొక్కొద్దు, అవి సితారా అకౌంట్ నుంచి వచ్చినవి కాదే. మేము ఈ విషయాన్ని సైబర్ క్రైమ్ పోలీసుల దృష్టికి తీసుకువెళ్లాము. ఇన్వెస్టిగేషన్ టీం ఇప్పుడు దాని మీదే వర్క్ చేస్తూ ఎవరు ఈ నేరానికి పాల్పడ్డారో అన్న విషయాన్ని దర్యాప్తు చేస్తున్నారు. త్వరలోనే ఆ నేరగాళ్లను కూడా పట్టుకుంటాము. కానీ మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా సితారా అకౌంట్ నుంచి వచ్చినవి అనుకొని ఆ లింక్ల మీద క్లిక్ చేసి మోసపోకూడదు అంటూ ఆవిడ షేర్ చేసిన విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ని క్రియేట్ చేస్తోంది. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి సైబర్ నేరగాళ్లు అయితే మన సితారా అకౌంట్ని కూడా వదలలేదు. మొత్తానికి నమ్రతా శిరోద్కర్ షేర్ చేసిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.